Hi, hello, this is Shaila. Welcome back to Vibrant. Andhrapradesh ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరికి మరో చీర కొనుగోలు చేశారు. చంద్రబాబు బాపట్ల జిల్లా చినగంజాం మండలం కొత్తగొల్లపాలెంలో పర్యటించారు. పింఛన్ల పంపిణీకి వచ్చారు. అనంతరం ప్రజావేదిక సమీపంలో ఏర్పాటు చేసిన డ్వాక్రా మహిళల ఉత్పత్తుల స్టాళ్లు పరిశీలించారు. ఈ క్రమంలో chirala పట్టు చీరలు చంద్రబాబును ఆకర్షించాయి. తన సతీమణి భువనేశ్వరికి కోసం 12,000 చెల్లించి పట్టుచీర కొనుగోలు చేశారు. జాండ్రపేటకు చెందిన చేనేత కార్మికురాలు, పొదుపు సంఘం సభ్యురాలు చింతం మయూరి నుంచి ఈ చీరను కొన్నారు. వ్యాపారం బాగా చేసి నెలకు కనీసం 40 నుంచి 50 వేలు సంపాదించాలని మయూరికి చెప్పారు ముఖ్యమంత్రి. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉందన్నారు చంద్రబాబు. గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు కట్టాల్సి వస్తుందని, అయినా సరే పేదలకు పింఛన్లు మాత్రం ఆగడం లేదన్నారు. ప్రతి నెల 1వ తేదీనే పింఛన్లు పంపిణీ చేస్తున్నామని గుర్తు చేశారు. ఇతర రాష్ట్రాల కంటే మన రాష్ట్రంలోనే పింఛన్లు ఎక్కువగా ఇస్తున్నామని, రాష్ట్రంలో 1.5 కోటి కుటుంబాలు ఉంటే అందులో 64 లక్షల మందికి పింఛన్లు అందుతున్నాయన్నారు. గతంలో బటన్లు నొక్కేవారు, కానీ తామిచ్చే పింఛన్లు ముందు అవన్నీ దిగదూడిపే అన్నారు. చిన్నగొల్లపాలెంలో జరిగిన కార్యక్రమంలో ఇద్దరు దివ్యాంగులకు 3 చక్రాల వాహనాలు అందజేశారు. సంపదను సృష్టించి ఆ ఆదాయాన్ని పేదల కోసం ఖర్చు చేస్తామన్నారు. ఓవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమం రెండింటినీ సమంగా చూస్తామన్నారు చంద్రబాబు. అనంతరం పర్చూరు ఎమ్మెల్యే ఏలూరి సాంబశివరావు అధ్యక్షతన జరిగిన ప్రజావేదికలో P4 కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని పేదలను, దాతలను పరిచయం చేశారు. చాలా సంవత్సరాలుగా పార్టీకి అండగా ఉంటున్న పేదలకు ఆర్థికంగా, సామాజికంగా పైకి తీసుకురావడానికి ఈ గ్రామానికి వచ్చాను అన్నారు చంద్రబాబు. ముఖ్యమంత్రి చంద్రబాబు బాపట్ల జిల్లాలో ఉగాది సందర్భంగా ప్రకటించిన P4 కార్యక్రమాన్ని మొదటిసారిగా ప్రారంభించారు. చంద్రబాబు పర్యటించిన చిన్నగంజాం మండలం కొత్తగొల్లపాలెంలో 304 కుటుంబాలలో 31 మంది పేదలు ఉన్నట్లు గుర్తించగా వారిలో 10 మంది నిరుపేదలను P4కు ఎంపిక చేశారు. వారి ఆర్థిక పరిస్థితులు తెలుసుకున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి వైబ్రెంట్.